ఓం శ్రీ మాత్రే నమః. ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా కుమారి పూజ అనేటువంటిది చేస్తూ ఉంటాము. అయితే ఈ కుమారి పూజ అనేటువంటిది బాలికలను మరి పూజించటము అనేటువంటిది సాంప్రదాయం. బాలికలు అంటే కన్య పిల్లలు అని చెప్పేసి అంటారు. నవరాత్రుల్లో ఆయా రోజున ఏ వయస్సు గల కన్యల గురించి చెప్పబడిందో అటువంటి కుమారీలను ఎంపిక చేసి దేవి ఆ పాపనే దేవిగా మనము భావన చేసి చక్కగా వారిని షోడశ ఉపచారాలతో పూజించే ఒక విశేష విధానము నవరాత్ర పూజా పరంపరలో విధించడమైంది. వారిని పూజించి చక్కని వస్త్రాలను, దక్షిణ తాంబూలాదులను సమర్పించి వారికి మంచి రుచికరమైనటువంటి భోజనము అనేది కూడా పెట్టాలి. దైవం మానుష రూపేణ అని శాస్త్రవచనం. బాలికల స్వరూపంలో అమ్మవారు స్వయంగా వచ్చి కర్త కుటుంబాన్ని బహుముఖంగా అనుగ్రహిస్తుంది అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహము అనేటువంటిది లేదు. కనుక ఈ రోజు ఈ 9 రోజులు అన్నమాట కన్యా పూజ అనేటువంటిది చేయాలి. నవరాత్రుల్లో మొదటి రోజున కుమారి అని పేరుతోటి 2 ఏళ్ల బాలికను పూజించటము అనేది జరుగుతుంది. రెండో రోజు 3 ఏళ్ల బాలికను త్రిమూర్తిగా, మూడో రోజున 4 ఏళ్ల బాలికను కళ్యాణి అని అంటారు, కళ్యాణిగా, నాలుగో రోజున 5 ఏళ్ల బాలికను రోహిణిగా, ఐదో రోజున 6 ఏళ్ల బాలికను కాళీగా, ఆరో రోజున 7 ఏళ్ల బాలికను చండికగా, ఏడో రోజున 8 సంవత్సరాల బాలికను సంభవిగా, ఎనిమిదో రోజున 9 ఏళ్ల బాలికను దుర్గాగా, తొమ్మిదో రోజున 10 ఏళ్ల కుమారిని, 10 సంవత్సరాల కుమారిని సుభద్రగా స్వరూపంగా, అంటే సుభద్రాదేవిగా ఆ స్వరూపంతో సంభావించి పూజించాలి అని శాస్త్రం. దేవి భాగవతం, దేవి పురాణం మనకి తెలియచేస్తున్నాయి, అవి చెబుతున్నాయి. నవరాత్రుల్లో మొదటి రోజున ఒక బాలికను, రెండవ రోజున ఇద్దరిని, మూడో రోజు ముగ్గురిని, నాలుగో రోజు నలుగురిని, ఐదో రోజున ఐదుగురిని, ఇలా 9 రోజులు కూడా 9 మందిని, 10వ రోజున 10 మంది బాలికలను పూజించటం కూడా మరింత విశేషంగా ఉంటుందని చెప్పబడింది. వీటికి దేవి అనుగ్రహించే ఫలితం కూడా ఈ విధంగానే ఉంటుంది. ఒక కన్యను పూజిస్తే ఐశ్వర్యము, ఇద్దరిని పూజిస్తే భోగం, మోక్షం లభిస్తుంది. ముగ్గురి వల్ల ధర్మార్థ కామాలు లభిస్తాయి. నలుగురిని పూజిస్తే రాజ్య పదవి దక్కుతుంది. ఐదుగురిని పూజించటం వలన సమస్త విద్యలు కూడా లభిస్తాయి. ఆరుగురిని పూజించటం వలన షట్కర్మలు లభిస్తాయి. ఏడుగురిని పూజ వల్ల రాజ్య ప్రాప్తి అనేది విశేషంగా లభిస్తుంది. 8 మందిని అర్చించడం వలన సమస్త సంపదలు కూడా పొందుతారు. 9 మంది బాలికలను పూజించడం వలన పృథ్వీ సామ్రాజ్యాధిపత్యం అంటే ప్రభుత్వ ఆధిపత్యము అని అంటారు, అది లభిస్తుంది. ఈ కుమారి పూజల్లో పాల్గొనే బాలికకు 10 ఏళ్లకు మించకుండా ఉండడం చాలా చాలా మంచిది. అంటే 10 సంవత్సరాల లోపు బాలికలని, ఆ పిల్లలని, ఆడపిల్లల్ని కన్యా పిల్లలుగా అన్నమాట. వాళ్ళని చక్కగా ప్రతిరోజు కూడా వాళ్ళకి వస్త్రాలు ఇవ్వటము, వాళ్ళకి నచ్చిన పదార్థాలు వాళ్ళకి తినిపించటము, వాళ్ళని సంతృప్తి పరచటము అని అంటారు. అందుకే కొంతమంది పెద్ద పెద్ద ఆర్భాటంగా చేయకపోయినా పిల్లల్ని పిలుచుకొని వెళ్ళి వాళ్ళకి నచ్చినటువంటివి తినిపించి, వస్త్రం అంటే ఒక కర్చీఫ్ అయినా సరే కనీసం ఇచ్చి పంపిస్తారు. వాళ్ళకి నచ్చినటువంటి చక్కగా గాజులు, పసుపు, పౌడర్ డబ్బా, కుంకుమ, అలాగే తిలకం సీసా, కాటుక భరణి, అద్దము, సెంటు, షాంపూ ప్యాకెట్టు, అంటే పిల్లలకి ఏదైతే అవసరం పడుతుందో అలాగే గాజులు, నచ్చినటువంటి గాజులు అన్నీ కూడా అన్నమాట. అంటే పిల్లలు హ్యాపీగా ఆనందంగా వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళారు అంటే వాళ్ళకి అన్ని అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా చిన్న చిన్న పిల్లల్ని 10 సంవత్సరాల లోపు ఆడపిల్లల్ని పిలిచి ఈ విధంగా చక్కగా సత్కరిస్తుంటారు, చేస్తుంటారు.